అసలు పుష్పాలు అయితే అది విచిత్రంగా ఉంటుందండి. అబ్బా సుకుమార్ అనేవాడు నిజంగా అసలు నాయన అసలు మామూలుడు కాదండి ఆయన. అసలు అసలు తెల్లారి అసలు మీకు రంగస్థలం కంటే పుష్ప చెబుతుండే ఒక సీన్.
అయ్యో ఎంత మాట.
మూడు గంటలు తెల్లారుజాము మూడు గంటలైందండి. పటాన్ చెరువు మామిడి తోట, మంచు పడుతుంది, వణికిపోతున్నారు ఎవరికళ్ళు తెలిసిన. నాకా కరోనా వచ్చింది, పాజిటివ్ వచ్చి అప్పటికే ఇదైనా వణికిపోతున్నా నేను. అసలు దానికి పెద్ద కథ ఉందండి. అసలు నా లైఫ్లో పుష్ప గురించి ఒక ఒక చిన్న ఇది రాయించండి, చిన్న పుస్తకం రాసి తెచ్చుకోవచ్చు. ఏంది కుంపట్లు పెట్టారు ఎవరికాళ్ళు తెలిసిన. అర్జున్ గారికి ఒక కుంపటి, నాకు ఒక కుంపటి, నన్ను అయితే ఓ టెంట్లో కూర్చోబెట్టారు నన్ను.
అదే కరోనా వచ్చి తగ్గిందని
అప్పుడు టెంట్లో కూర్చోబెట్టి నన్ను అసలు నన్ను ఎంత కేరో తెలిసిన. నిజంగా మైత్రి వాళ్ళు ఏంది అంతే అసలు కూర్చోబెట్టి నన్ను చేసి ఆ షాట్ ఒకటి పడితే రెండు వందల మూడు వందల మంది పార్టీ సీను అందరు ఉండారు. ఈ సంకటి గింకటి కలుపుకుంటా ఓ పక్కన చికెను మటను ఇవన్నీ ఉండాలి. మూడు సల్లబడిపోయినాయి అవన్నీ చేసుకుంటా ఉంటా పక్కన అర్జును ఆ షాట్ అండి చేసా అంటే నేను తింటా రేయ్ రా అనే అట నువ్వు పోయి అడిగి పో, నువ్వు వెళ్ళి అడుగు ఆయన. అది లేదు అసలు. నేను చేస్తున్న తర్వాత ఇది కదా నాకు కావాల్సిందే, ఇది ఇది అట్ట వచ్చేసి అడిగిన నాయన ఇదే కరోనా ఏముంది కరోనా, నువ్వు అసలు బీపీలో ఉంది అసలు, నువ్వు అసలు మామూలుడువా, అంత ఇది వచ్చింది అనమాట ఆయనకి. అంటే ఆయన అనుకున్న క్యారెక్టర్కి నేనే ఏ అడుగు అన్నదానికి ఆయన ఇంప్రెస్ అయిపో మామూలుగా ఇంప్రెస్ అయిపోవాలి అసలు.
చిన్న బిట్టు.
ఆ ఫైనల్గా ఆయన అన్నాడు మాట నాతో, నేను ఏ సినిమా చేసి నువ్వు లేకుండా సినిమా చేయను అని అన్నాడు. అంతకంటే నాకేం కావాలండి.
ఇంకా అంతకన్నా ఏంటి అసలు, ఎక్కడ వేటపాలెం రోజులు గాలివుడ్ అనిపించుకున్న మనిషి సుకుమార్ లాంటి డైరెక్టర్ అవతల వెట్రిమారన్
పెట్టిన తర్వాత ఏమన్నా రెండు మూడు సినిమాలకు పిలిచాడు, అయినా కానీ ఇక్కడ ఖాళీ లేదు నాకు, ఏంది వెళ్ళలేకపోయా. నన్ను కూడా పోయి కలిసి ఆఖరికి మొన్న విడుదలకి కూడా పిలిచాడు.
విడుదల
విడుదలకి నాకేమన్నా డేట్లు లేవు, ఏమనుకుంటున్నాడు ఏమని పోయి ఇట్లా కుదరలేదు.
ఇక్కడ డేట్లు లేవు మీకు.
అమ్మ పర్లే అజయ్ ఓకే ఓకే నువ్వు నా పోషన్ నేను నన్ను ఇలా పోషన్ ఇరుకాను ఇంకా తెలుగులా పాపం అని చెప్పేసి అనేసి.
అది పుష్పలో అల్లు అర్జున్ గారి కాంబినేషన్ అవన్నీ మీకు ఎట్లా అండి?
అబ్బా నిజంగా నాకు ఆ రామ్ చరణ్ గారితో నాకు బాగా ఇది ఉంటుంది, నన్ను బాగా అర్థం చేసుకున్నాడు, బాగా ఇదిగా ఉంది అసలు.
ఏంటి అర్థం చేసుకున్నాండి నేను మిమ్మల్ని రామ్ చరణ్
అంటే నటుడిగా బాగా నన్ను బాగా ఇది చేసేవాడు, రిసీవ్ చేసుకునేవాడు.
రిసీవ్ చేసుకున్నాను.
ఆ చనువు ఉండేది ఆయన దగ్గర. ఏంది వచ్చిన నేను పలకపోయినా అంటే నమస్తే అని నేను వెళ్ళిపోతుంటాడు. అసలు చిట్టి బాబు గారిని చూస్తారు తప్పితే మెగాస్టార్ గారి అబ్బాయి లాగా చూడరు సెట్లో. అట్లా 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 మోల్డ్ అయిపోయాడు.
తను అలా ఉండాడు.
తెలిసిన. సరే ఇక్కడ రాగానే ఈయన ఈయన పరిస్థితి ఏంటో మనకు తెలియదు, ఈయన ఎట్టుంటాడో తెలియదు, ఈయన సీరియస్సా లేకపోతే ఏందో తెలియదు. ఫస్ట్ రోజు జీపులో నేను పక్కన కూర్చున్నాను డ్రైవర్ సీట్లో, నేను అట్లా కూర్చొని ఉండ, లైటింగ్ చేస్తున్నారు. చేయనన్నారంట అన్నాను. అయ్యా అది అదే కొంచెం మీరు చేయకపోతే డిసప్పాయింట్ అయ్యామండి నేను అన్నాను. అది లేదయ్యా చేద్దాం. సుక్కు నాకు కథ చెప్పేటప్పుడు కొండారెడ్డి మీరే, thanks అయ్యా అది కొంచెం చేస్తాను, చేయండి బాబా అన్నాడు. అక్కడి నుంచి నన్ను ఒకసారి అయితే చానాళ్ళ తర్వాత మంచి ఆర్టిస్ట్తో చేస్తున్నానని ఫీల్ వస్తుంది ఘోష్ అన్నాను. ఇట్లాంటి మాటలు ప్లస్ నేను లేని పరోక్షంలో ఓ ఫంక్షన్లో కానీ నేను లేకపోతే నా గురించి మాట్లాడడం ఆయన. నేను ఈ మధ్యకాలంలో మంచి ఆర్టిస్ట్ని చూస్తున్నాను, రానున్న కాలంలో పెద్ద ఆర్టిస్ట్ అవుతాడు అజయ్ ఘోష్ అని చెప్పడం, అవన్నీ బాగా దగ్గరగా ఇదైపోయాడు. నన్ను అయ్యా అని పిలుస్తుంటే బా ఎంత ఇదిగా ఉంటుందో నాకు, నా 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 ఇదే అది. నేను సార్ అది సార్ సార్ నేను అనలేను, అయ్యా అని అయ్యా అని పిలుస్తాను, నాకు ఎంత ఇదిగా ఉంది తెలిసిన అయ్యా అని పిలుస్తుంటే నాకు నచ్చారండి అని అంటాం. అట్లా ఇవన్నీ ఒక ఎత్తు అయితే మొన్న ఒక అద్భుతమైన వ్యక్తి అండి నాకు. అంటే సుకుమార్ అనే వ్యక్తి నా జీవితంలో అతను గురువో దైవమో తెలియదండి. నా నా జీవితాన్ని శివుడు ఆ రూపంలో వచ్చాడని తెలియదు నాకు. నా జీవితాన్ని మార్చాడండి. ఇక నా అయిపోయాను, ఇక లేదు, ఇక నా జీవితం ఎండ్ అయిపోయింది అనుకున్న టైంలో, నేను చెయ్యను చెయ్యను అనుకున్న టైంలో ఒక్క అరగంట నాతో ఫోన్లో మాట్లాడితే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయానండి.
అవుట్.
మారేడుమిల్లి వెళ్ళిపోయా. అస్సలు వద్దురా బాబు నాకు పెట్టమాకటరా నాయన, నేను చేయలేనయ్యా, నాకు దండం పెడతాను. శ్రీమాన్ గారు అందరు, లక్కీ గారు, వీళ్ళందరూ ఫోన్ చేసిన ఆయన నిన్నే అడుగుతున్నాడయ్యా, నిన్నే అడుగుతున్నాడయ్యా.
ఎందుకు వద్దన్నారు మీరు?
కరోనా వచ్చిన తర్వాత బాగా భయపడిపోయానండి, వీక్ అయిపోయిన మనిషిని తెలిసిన.
కరోనాకి భయపడిపోయారు. హ్మ్. అవును.
ఆ భయానంతా పోగొట్టినోడు ఎవడన్నా ఉన్నాడంటే ఇక్కడ ఒక్క సుకుమారేనండి. ఈ రోజు నేను ఈ పొజిషన్, ఈ చిన్న గుర్తింపు పుష్ప తర్వాత నన్ను అజయ్ ఘోష్ గారు అటు హిందీలో వచ్చిన మలయాళంలో ఎంతో ఎన్నో ఆఫర్లు వస్తున్నా కానీ కారణం ఆయనేనండి. పుష్ప లేకపోతే అస్సలు
అవునండి.
చేసేటప్పుడు కూడా ఆయన ఎందుకు చేయించాడో ఏందో నాకు తెలియదండి, ఇప్పటికీ అర్థం కాదు అసలు. మూడు నెలల తర్వాత అదే షాట్ మళ్ళా పెడితే నేను మళ్ళా చేస్తుంటే అందుకే అన్నా నువ్వు అని అంటుంటాడు.